చివరి వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ భక్తులైనటువంటి దావీదు కీర్తనకారుడు తెలియజేస్తున్న చక్కటి మాట, నేను బ్రతుకు దినములన్నీయు. దావీదు చెప్పుచున్నటువంటి చక్కటి మాట, నేను ఎంతకాలమైతే బ్రతుకుతానో ప్రభువా, నేను బ్రతికే ఆ బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా ఎంట వచ్చును. దేవునికి స్తోత్రం. ఈ లోకములో ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది అదే. జీవము గల దేవుని సంఘమై ఉన్న మనము కూడా కోరుకునేది అదే. మన ఎంట దేవుని కృపాక్షేమము ఎప్పుడూ రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన బ్రతుకు దినములన్నిట కూడా దేవుని కృపయు క్షేమము వచ్చునుగాక. హల్లెలూయా. ఇంకా చివరిగా అంటాడు, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చిరకాలము, జీవిత కాలమంతా కూడా నేను దేవుని మందిరములో నివాసము చేసేదను అని దావీదు భక్తుడు తెలియచేస్తున్నాడు. రోజు నీ మాట ఎవరైనా నిజంగా చెప్పగలుగుతున్నారా? అయ్యా, నేను చిరకాలము దేవుని మందిరములో నివాసము చేస్తాను. ఇదిగో నా జీవము గల దేవుని సంఘములో ప్రతి ప్రార్థనకు, ప్రతి క్రమమునకు, ప్రతి ఆరాధనకు నేను వచ్చి నేను నిన్ను మహిమపరుస్తానయ్యా. నా జీవిత కాలమంతా నేను ఏ క్రమాన్ని మానను, ఆరాధన చేయటం మానను, ప్రార్థించటం మానను, నిన్ను స్తుతించడం మానను అని దేవునితో ఒక నిబంధన మనం చేసుకుంటూ ఉన్నామా? ఇక్కడ ఒక గొప్ప మహారాజు అయ్యుండి కూడా, దావీదు ఒక గొప్ప మహారాజు అయ్యుండి కూడా ఆయన చేస్తూ ఉన్నాడు, నేను చిరకాలము దేవుని మందిరములో నివాసము చేస్తానని చెప్తూ ఉన్నాడు. మరి మనం కూడా చెప్పాలి దావీదు వలె, ప్రభువా, నేను చిరకాలము కూడా నా జీవిత కాలమంతా నీ మందిరములో నివాసము చేస్తాను ప్రభు అని మనం దేవునికి మాట ఇవ్వాలి. ఇలా చిరకాలము జీవితకాలం దేవుని సన్నిధిలో నివాసము చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ భక్తుడైన దావీదు భక్తుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే బైబిల్ మనం చదువుకుంటూ పోతే అనేక మంది భక్తులు వారి జీవిత కాలం అంతా ప్రభువును విడిచిపెట్టుకోకుండా ఆయన్ని స్తుతించిన వారిగా, ఆయన్ని ప్రార్థించిన వారిగా ఉన్నారు.